నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
ఆ మంత్రికి సొంతోళ్లే సెగబెడుతున్నారా? సొంత పార్టీ నాయకులే గోతికాడ నక్కల్లా కాచు కూర్చుని ఎప్పుడు ఛాన్స్ దొరికితే అప్పుడు బద్నాం చేసే ప్రోగ్రాం పెట్టుకున్నారా? చిన్న పొరపాటు జరిగినా ప్రతిపక్షం కంటే ముందు వాళ్లే వీడియో సాక్ష్యాలతో సహా ఏకి పారేయడానికి రెడీగా ఉన్నారా? అసలు తప్పు జరగకున్నా ఫేక్ ప్రచారానికి సైతం తెగబడుతున్నారా? ఎవరా మంత్రి? ఎందుకు సొంత పార్టీ నాయకులకే టార్గెట్ అవుతున్నారు? ఉమ్మడి విజయనగరం జిల్లా సాలూరు నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ మంత్రి గుమ్మడి సంధ్యారాణి. ఇప్పుడు సొంత తెలుగుదేశం పార్టీ నేతలే తనను టార్గెట్ చేసి బద్నాం చేసే ప్లాన్లో ఉన్నారంటూ వాపోతున్నారామె. ఇటీవల మంత్రి కుమారుడు పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు. అయితే ఆ సెలబ్రేషన్స్ ను తిరుమల కొండ మీద పద్మావతి అతిథి గృహంలో చేసుకున్నారని, దేవుడి సన్నిధిలో ఇదేం పాడుపనంటూ ఓ వీడియో వైరల్ అవుతోంది. ఈ వీడియోతో మంత్రిని ఆమె కుమారుణ్ణి ఓ రేంజ్లో ఆడేసుకుంటున్నారు నెటిజన్స్. కానీ వాస్తవం ఏమిటంటే అవి తిరుమలలో జరిగిన వేడుకలు కావట. మరసలు సంబంధమే లేని వీడియోను తిరుమల కొండ మీదంటూ వైరల్ చేసి మంత్రిని బద్నాం చేయాల్సిన అవసరం ఎవరికొచ్చిందని ఆరా తీస్తున్న సంధ్యారాణి అనుచరులకు షాకింగ్ విషయాలు తెలుస్తున్నాయట. ఇది ప్రతిపక్షం పని అసలే కాదు, ఆకతాయిల పని అంతకంటే కాదు. సొంత పార్టీ వాళ్లే ఈ రూపంలో గోతులు తీస్తున్నారు అన్నది మంత్రివర్గీయుల అనుమానంగా తెలుస్తోంది. అంటే విజయనగరం జిల్లా టీడీపీ నాయకులే ఆ పని చేశారా అంటే అయ్యుండొచ్చన్నది వాళ్ళ ఆన్సర్గా చెప్పుకుంటున్నారు. గడిచిన 14 ఏళ్లుగా సాలూరు నియోజకవర్గంలో ఇద్దరు సీనియర్ టీడీపీ నాయకుల మధ్య వర్గపోరు నడుస్తోందన్నది లోకల్ టాక్. అయితే సంధ్యారాణి మంత్రయ్యాక ఇంకొందరు కూడా శత్రువులుగా మారారట. ఇప్పటికీ మంత్రికి పార్టీ సీనియర్ నేత ఆర్పీ భజరంగ్ దేవ్కు మధ్య ఆధిపత్య పోరు తీవ్రంగానే ఉందంటున్నాయి పార్టీ వర్గాలు. అలాగే సంధ్యారాణికి కేబినెట్ బెర్తు దక్కాక మండల స్థాయిలో కూడా శత్రువులు పెరిగారు అన్నది సాలూరు టాక్. గత ఎన్నికల్లో టికెట్ ఆశించి భంగపడ్డ తేజోవతి, తిరుపతిరావుతో పాటు మరికొందరు కూడా మంత్రి మీద కత్తులు నూరేస్తున్నారన్నది పార్టీ కేడర్ వాయిస్. అందుకు ఆమె వైఖరి కూడా ఓ కారణమంటున్నారు. సంధ్యారాణి మంత్రయ్యాక కొత్త వర్గాన్ని తయారు చేసుకునే క్రమంలో ప్రస్తుతం ఉన్న పార్టీ మండల స్థాయి నాయకుల్ని పక్కన పెడుతున్నట్టుగా చెప్పుకుంటున్నారు. అలాగే భంజదేవ్ వర్గాన్ని కూడా పూర్తిగా తొక్కి పెడుతున్నారట. నియోజకవర్గంలో పార్టీకి నష్టం జరుగుతోందంటే కేవలం వీళ్ళిద్దరి వర్గపోరే కారణమంటున్నారు స్థానిక నాయకులు. ఇది సరిపోదన్నట్టు ఎన్నికల్లో టికెట్ ఆశించి భంగపడ్డ వాళ్లు కూడా ఇప్పుడు గ్రూపులు కట్టేశారట. దీంతో మొత్తం 4 గ్రూపులు తయారయ్యాయి నియోజకవర్గంలో. ఇలా ఎవరికి వారి ఆధిపత్యం కోసం పావులు కదిపేస్తూ ఉండడంతో సాలూరు టీడీపీ ఇరుకున పడుతోందని అంటున్నారు. ఇటీవల తోనాం గ్రామంలో ఇంటింటికి కుళాయిలు వేసే క్రమంలో కూడా తన వర్గీయులకే వెయ్యాలని సిఫార్సు చేశారట మంత్రి. కానీ మా ఊళ్ళో గొడవలు పెట్టొద్దంటూ గ్రామ టీడీపీ నాయకులు రివర్స్ అయినట్టుగా తెలిసింది. ఇలాంటివే రకరకాల ఘటనలు వర్గపోరుకు ఆజ్యం పోస్తూ మంత్రిని ఇరుకున పెడుతున్నట్టుగా తెలుస్తోంది. ఈ క్రమంలోనే సంధ్యారాణి కుమారుడి పుట్టినరోజు వేడుకల్ని తిరుమల గెస్ట్ హౌజ్లో జరుపుకున్నాడంటూ ఫేక్ ప్రచారం చేసినట్టుగా అనుమానించేస్తున్నారట.
స్వయంగా మంత్రికి కూడా ఇదే అనుమానం ఉందన్నది ఆమె సన్నిహితుల మాట. ఇక్కడ ఇంకో విషాదం ఏమిటంటే ఆ వీడియోను బయట వాళ్లకంటే టీడీపీ వాళ్ళు ఎక్కువగా వైరల్ చేశారన్నది స్థానికంగా కూడా వినిపిస్తున్న మాట. మంత్రి సంధ్యారాణి ఈ వివాదాన్ని పరిష్కరించుకుంటారా లేక లైట్ తీసుకుంటారో అన్నది చూడాలి.